CHITTOOR updatenews కి స్వాగతం. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం నిరసిస్తూ వైసిపి పార్టీ భారీ ర్యాలీ. చిత్తూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ, భావితరాల భవిష్యత్తుకు తూట్లు పొడవకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తూ బుధవారం ఉదయం చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ఆధ్వర్యంలో గంగినేని చెరువు నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలోని యువతకు బంగారు బాట వేయడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తెచ్చి అందులో ఏడు కాలేజీలకు పైగా నిర్మాణాలను పూర్తి చేస్తే, ప్రస్తుత ముఖ్యమంత్రి ఆ మెడికల్ కాలేజీలను తన బంధు, మిత్ర, బినామీ వర్గాలకు అప్పనంగా అప్పజెప్పి యువతకు కుచ్చుటోపి పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని, తద్వారా వారి భవిష్యత్తును అంధకారంలోకి నెడుతున్నాడని జగనన్న పిలుపు మేరకు వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ విద్యార్థి, యువజన, మహిళా విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
సార్ ఒక నిమిషం సార్.
ఆడ తహసీల్దార్గా ఇచ్చినారు, ఇక్కడ ఏవో ఇచ్చినారు సార్, మురళి సార్.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ఈ కార్యక్రమాన్ని చేయకూడదని ఆపడానికి వచ్చినటువంటి చిత్తూరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి అన్ని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మేధావులకు అందరికీ ధన్యవాదాలు.
నాలుగు పైన పెట్టేస్తున్నాను.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అశేష జనవాహిని మధ్య ఈ కార్యక్రమం ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అంటే ఈ కార్య ఈ ప్రైవేటీకరణ పీపీపీ విధానం ఎంత వ్యతిరేకం ఉందనేది ప్రజల స్పందన చూస్తేనే అర్థమవుతుంది.
దీన్ని వెంటనే ఆపాలి. లేని పక్షంలో దశల వారీగా ఇంతకంటే మెరుగ్గా ఏమేం చేయాలనే విధంగా మా నాయకుల సూచనల మేరకు, మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లి పేదలకు ప్రభుత్వ విద్య అందుబాటులో ఉండాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అదేవిధంగా హాస్పిటల్స్ కూడా అందుబాటులో ఉండాలి అనే కార్యక్రమంతో పదిహేడు మెడికల్ కాలేజీలు పెడితే దాన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దురదృష్టకరం. కాబట్టి వీటిని వెంటనే ఆపాలి. లేని పక్షంలో దీనికోసం పోరాడడానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఎంతవరకైనా దిగి పోరాడతారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం రాబోయే రోజుల్లోనే కూడా తెలియజేసుకుంటున్నాం.